ఒక టబ్బు కట్ చేసేసాను, ఇది ఉంచేసానండి, ఎల్లుండికి వస్తానమాట. ఇది ఇది ఈ రోజు రేపు వాడుకోవచ్చు. చూసారు ఎంత ఆకు వచ్చిందో. నేను చెప్పాను కదా మీరు గెస్ చేయాలి ఇది అని. ఇది ఏమి మైక్రోగ్రీన్స్, ఏమి విత్తనాలు చెప్తే మీకు ఫైవ్ మెంబర్స్కి సెలెక్ట్ చేసి నేను మీకు మునగ లాంగ్ మునగ విత్తనాలు పంపిస్తానండి. ఇక్కడ చూసారా, ఈ రెండు టబ్స్ నిండా ఉన్న మైక్రోగ్రీన్స్ ఇవి ఏం సీడ్స్ అనేది మీరు గెస్ చేసి చెప్పాలి నాకు కామెంట్స్లో. చూసారా ఎంత బాగా వచ్చిందో చూపిస్తాను ఉండండి. ఇదిగోండి, అసలు ఎంత చక్కగా అనిపిస్తుందో, టబ్బు నిండా ఫుల్ వచ్చేసింది. ఇక్కడ గెస్ చేయాలి మీరు. కరెక్ట్గా గెస్ చేసిన ఫైవ్ మెంబర్స్కి నేను మన లాంగ్ మునగ సీడ్స్ ఇస్తానండి. ఓకేనా? ఫైవ్ మెంబర్స్ని సెలెక్ట్ చేస్తాను. ఎంతోమంది లాంగ్ మునగ విత్తనాలు మాకు పంపండి అని చెప్తున్నారు, అందుకే ఇవి గెస్ చేయండి. కరెక్ట్గా గెస్ చేసిన వాళ్ళని ఫైవ్ మెంబర్స్ని నేను సెలెక్ట్ చేసి ఫైవ్ మెంబర్స్కి మీకు లాంగ్ మునగ విత్తనాలు పంపిస్తాను. ఓకేనా? ఇప్పుడు Harvest చేద్దాము. అది చూస్తుంటేనే నాకు కొయ్యి బుద్ధి వేయట్లేదండి, కానీ కొయ్యక తప్పలేదు. అంత బాగా టబ్స్ నిండా చక్కగా వచ్చింది. తర్వాత ఈ టబ్స్ నేను చెప్పాను కదా, త్రీ అద్దుకోండి ఫోర్ ఇంచెస్ టబ్బుల్లో కింద అడుగున హోల్స్ లేకుండా సీడ్స్ వేసాను అనమాట. మైక్రో గ్రీన్స్ ఇవి. హోల్స్ పెడితే వాటర్ గారటము అట్లా అవుతుంది కదా మిద్దెతో, అది అపార్ట్మెంట్స్లో చిన్న చిన్న బాల్కనీలో ఉన్న వాళ్ళకి, అందుకని ఇలా ట్రై చేస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యామండి హ్యాపీగా. అయితే వాటర్ తక్కువగా పోసుకుంటూ మీరు మైక్రో గ్రీన్స్ ఈ విధంగా పెంచుకోవచ్చు. అదిగోండి చూసారా, గెస్ చేసారా? చాలామంది ఇప్పటి వరకు గెస్ చేసే ఉంటారు. గెస్ చేసిన వాళ్ళలో ఫైవ్ మెంబర్స్ని సెలెక్ట్ చేస్తానండి. ఓకేనా? ఇప్పుడు Harvest చేద్దాము. ఇప్పుడైతే కోసేసేయాలి. సెవెన్ డేస్ అయిపోయింది. సెవెన్ డేస్కి కోసేసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం జరిపి ఇక్కడ పెట్టుకుందాం. ఇదిగోండి, ఇంత ఈజీగా మైక్రోగ్రీన్స్ పెంచుకోవచ్చు అండి. చక్కగా అన్ని రకాల సీడ్స్ మనం యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇంకా నేను ఇటు సైడ్ నుంచి అయితే కట్ చేస్తాను.
ఇప్పుడు మైక్రో గ్రీన్స్ అన్ని నేను మా అపార్ట్మెంట్లో వేస్తున్నాను. ఇప్పుడు చూపించాను కదా మీకు మా Garden, చిన్న సింపుల్ బాల్కనీ Garden అనమాట. అన్ని మందారాలు, గులాబీలు, డ్రాగన్ కూడా పెట్టాను. తర్వాత మలబరీ మా మనవడు రోజు కోసుకొని తింటున్నాడు. తమలపాకు చూసారు ఎంత బాగా వచ్చిందో, ఇదిగోండి తమలపాకు చక్కగా అలా పెరిగింది. రోజు రెండు మూడు ఆకులు తినండి, చాలా మంచిది హెల్త్కి, తర్వాత ఎసిడిటీకి చాలా మంచిది అని చెప్తూ ఉంటాను. ఇలా నాటుకొని అపార్ట్మెంట్స్లో చిన్న చిన్న బాల్కనీ ఉన్నవాళ్ళు కూడా ఇది ట్రై చేయొచ్చండి చక్కగా. ప్రతిరోజు మూడు నాలుగు ఆకులు తినాలి. ఇదిగోండి, నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, మనం షుగర్ ఉన్న వాళ్ళు ఎగ్ ఆమ్లెట్స్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పెట్టుకొని ఇలా మైక్రో గ్రీన్స్ ఎగ్ ఆమ్లెట్లు, తర్వాత మునగాకు ఇలాంటివన్నీ మనం మనం అది ఆమ్లెట్లో వేసుకొని తినొచ్చు. చూసారు ఎంత బాగుందో. ఆకుకూరలు అసలుకి బయట కొనే ప్రసక్తే లేకుండా పెంచుకోవచ్చండి. మైక్రో గ్రీన్స్, ఆకుకూరలు రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు తోటకూర ఎంత బాగా వచ్చిందో. ఇదంతా తోటకూర, పక్కనే చూపిస్తున్నాను అన్నీ. ఎంతంత పెద్దగా అయిపోయింది. ఇది కూడా చూడండి, నాలుగించుల టబ్బులో కింద హోల్స్ లేకుండా ట్రై చేశాను. చుక్కకూర, తర్వాత తోటకూర, రెడ్ తోటకూర ఇన్ని ఈ టబ్బులో వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు టూ టైమ్స్ కోసి పప్పులో పెట్టేసాను తోటకూర, మళ్ళీ ఆకు వచ్చింది చూడండి. నెక్స్ట్ ఇది పుదీనా. పుదీనా చూసారే ఎంత బాగా వస్తుందో. ఇలాంటివి అపార్ట్మెంట్స్లో మేము ఏం పెంచుకోలేము అనుకునే వాళ్ళకి ఎంత ఈజీ అండి ఇలాంటివన్నీ. ఒక్క కొమ్మ పెడితే పుదీనా ఎంత బాగా వస్తుంది. ఇదిగోండి ఎంత బాగుందో పుదీనా. తర్వాత కరివేపాకు, అక్కడ పైన చూపించు కరివేపాకు ఎంత పెద్ద చెట్టు అయిపోయిందో. చిన్న టబ్బు పెట్టాను, అంత బాగా పెరుగుతుంది కరివేపాకు. కిందకి వెళ్ళే వాళ్ళంతా ప్రతిరోజు పై పైకి చూసి కరివేపాకు అండి ఇంత బాగా పెంచుతున్నారు, ఇంత బాగా వస్తుంది చిన్న టబ్బులు అంటున్నారు అనమాట. అలా ఈజీగా పెంచుకోవచ్చండి. ఎందుకంటే పదే పదే చెప్తున్నాను, చాలామంది మాకు అవకాశం లేదండి, మాకు చిన్న బాల్కనీలు మేమేం పెంచుకోలేకపోతున్నాం అనే వాళ్ళందరికీ ఇంత ఈజీగా మేము చూపిస్తున్నాం కదా, ఫాలో అయిపోండి, ఓకేనా? ఒక నాలుగు టబ్బులు పెట్టుకొని మైక్రో గ్రీన్స్ ఒకసారి ఒకసారి ఆకుకూరలు, తోటకూర, గోంగూర, చుక్కకూర అలా ఒక నాలుగు టబ్బులు పెట్టుకుంటే చాలండి, మనం వారం అంతా ఆకుకూరలు తినొచ్చు.
ఒక డబ్బు కట్ చేసి చూపిస్తాను. ఇది కట్ చేసి జిప్లాక్ కవర్లో పెట్టుకుంటే వారం రోజులు ఫ్రిడ్జ్లో హ్యాపీగా పెట్టుకోవచ్చు అండి. వారం రోజులు వాడుకోవచ్చు, వారం రోజులు చక్కగా ఉంటుంది. మా మనవడు కట్ చేస్తున్నాడు. హాయ్ బోలో, హాయ్ బోలో నాన్న, హాయ్ హాయ్. నేను నెక్స్ట్ తరానికి కాబోయే మొక్కల ప్రేమికుడు. చలో ठहरो ठहरो, हाँ ये ले लो। ये क्या है बोलो, ये क्या है शयान, ये क्या है बोलो, ये बताओ बताओ बताओ। अद्दो पकड़ो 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 ना ना। हाँ ओके ओके ओके। ओ मट्टी मट्टी है, अच्छा अच्छा ठीक है ठीक है.
Como parece.
ఒక్కో ఊరు నుంచి ఒక్కొక్కరిని సెలెక్ట్ చేసి నేను కామెంట్స్ పెట్టిన వాళ్ళకి కరెక్ట్గా చెప్పాలి ఇది ఏమి విత్తనాల Microgreens అనేది. చూడండి క్లియర్గా చూపిస్తున్నాను, చూసారు కదా. ఫైవ్ మెంబర్స్ని సెలెక్ట్ చేస్తాను, లాంగ్ మునగ సీడ్స్ పంపిస్తానండి. ఓకేనా? Thank you.